మిత్రులందరికీ తెలుగు వెన్నెల ఛానల్ నుండి శుభోదయం, గుడ్ మార్నింగ్, సలాం వాలేకుమ్, జాయ్ ఆఫ్ లెర్నింగ్. నేటి మంచి మాట: కల అంటే మీరు నిద్రపోతున్నప్పుడు చూసేది కాదు, అది మిమ్మల్ని నిద్రపోనివ్వదు. కల అంటే మీరు నిద్రపోతున్నప్పుడు చూసేది కాదు, అది మిమ్మల్ని నిద్రపోనివ్వదు. ఈ గొప్ప మాటలు చెప్పింది ఏపీజే అబ్దుల్ కలాం. మీరు ఒకసారి ఆలోచించండి, ఈ ఏపీజే అబ్దుల్ కలాం ఎవరు అని ఆలోచన మొదలు పెడితే ఆ గొప్ప మహనీయుని యొక్క జీవిత చరిత్ర చదవాలి అనే ఒక గొప్ప కోరిక మీలో కలుగుతుంది. కథలు వింటూ చదవాలి, తరువాత చెప్పాలి. ప్రతిరోజు కథలు ఎందుకు వినాలో తెలుసుకుందాం. ఈ విధంగా ఇంట్లో ప్రతిరోజు ఉన్న పెద్దవాళ్ళతో కాసేపు కాలాన్ని గడపండి. ఆ విధంగా చేయటం వల్ల మీలో ఏకాగ్రత ఉంటుంది, మీకు భాష మీద పట్టు వస్తుంది, మీలో ఉన్న విలువలు పెంపొందుతాయి. అట్లాగే ఇతరుల పట్ల జాలి, దయ, సానుభూతి ఇట్లాంటివి అనేక మంచి గుణాలు మీలో పెరుగుతాయి. అలాగే ప్రతిరోజు నిద్రపోయే ముందు అమ్మతో కాసేపు మాట్లాడండి, అమ్మకు మీరు ఒక కథ చెప్పండి, అమ్మతో ఒక కథ చెప్పించుకోండి. ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుంది, మనలో భావోద్వేగాలు నియంత్రించుకుంటాం మనం. అట్లాగే మంచి ఆలోచన చేయగలుగుతాం. దీని ద్వారా మనకి మంచి వ్యక్తిత్వం అనేది వస్తుంది. మన కుటుంబ సంస్కృతి సాంప్రదాయాలు కూడా మనకి తెలుస్తూ ఉంటాయి. ప్రియమైన స్నేహితులకు, తల్లిదండ్రులకు చిన్న విన్నపం: ఎన్ని పనులున్నా సరే ప్రతిరోజు పిల్లలతో కాసేపు గడపండి. పిల్లలకు ఒక మంచి కథ వినిపించండి. అలాగే తర్వాత కథ గురించి చర్చించండి. ముందుగా మన తెలుగు వెన్నెల ఛానల్ని లైక్ చేద్దాం, షేర్ చేద్దాం, సబ్స్క్రైబ్ చేయటం. ఈ విధంగా చేయడం ద్వారా మనతో పాటు మన స్నేహితులు కూడా ప్రతిరోజు ఒక కథ వినే అవకాశాన్ని మనం కల్పించవచ్చు. మరి ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు చెప్పుకోబోతున్న న్యూస్ స్టోరీ,
సీతాకోక చిలుక.
ఈరోజు చెప్పుకోబోతున్న కథ సీతాకోక చిలుక. ఒక చిన్న కథ. మీరు చూస్తూ ఉండండి, ఇది చిన్న కథ మాత్రం కాదు, ఎన్నో విలువలు దీంట్లో ఉన్నాయి. ఒక చిన్న పాప గురించి మనం తెలుసుకుంటున్నాం. చాలా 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 మంచి పాప. ఒకసారి మీరు ఈ కథ అంతా విన్న తర్వాత ఆ పాప ఎందుకు మంచిదో మీరు చెప్పండి. మరి ఈ రోజు నుంచి కథ అయిపోయిన తర్వాత మీకు ఒక ప్రశ్న అనేది ఇవ్వటం జరుగుతుంది. అది మీకు తెలుసా లేదో కూడా మీరు టెస్ట్ చేసుకోండి. మీకు తెలియకపోతే వెంటనే నాకు ఫోన్ చేయండి, మీకు నేను సమాధానం చెప్తాను. మరి ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా?
ఒక ఊరిలో ఒక చిన్న పాప ఉండేది. ఆ పాప చాలా మంచిది, కానీ చాలా పేదది. ఒక ఊరిలో ఒక చిన్న పాప ఉండేది. ఆ పాప చాలా మంచిది, కానీ చాలా పేదది. ఒకరోజు బడిలో పిల్లలు కొందరు సీతాకోక చిలుకలను పట్టుకున్నారు. వాటికి దారాలు కట్టి ఎగరవేయసాగారు. చిన్నప్పుడు మనం కూడా ఇలాగే చేస్తూ ఉంటాం కదా. పాప అది చూసింది, బాధపడింది. పరిగెత్తుకు వెళ్ళి టీచరుకు చెప్పింది. టీచరు పిల్లలందరినీ తిట్టి సీతాకోక చిలుకల్ని విడిచిపెట్టింది. అవి చాలా సంతోషించాయి. ఒకరోజు బడిలో పిల్లలందరికీ రంగురంగుల బట్టలు వేసుకునే పోటీ పెట్టారు. అందరూ రంగురంగుల మంచి మంచి కొత్త కొత్త బట్టలు వేసుకొచ్చారు. ఆ పాపకు కొత్త బట్టలు లేవు. ఎప్పటిలాగే తెల్ల బట్టలు వేసుకొని వచ్చింది. అది చూసి పిల్లలందరూ ఎగతాళి చేశారు. పాప బడి వెనక్కు పోయి వెక్కి వెక్కి ఏడ్చింది. అది సీతాకోకచిలుక చూసింది. తన వారందరినీ పిలుచుకొని వచ్చింది. వెంటనే అవన్నీ ఆ పాప తెల్లని బట్టల మీద తలా కొంత తమ ఒంటి మీద ఉన్న రంగులను అంటించసాగాయి. కొద్ది నిమిషాల్లోనే గౌను రంగురంగులతో మెరిసిపోయింది. పాప ఆ గౌనుతో రాగానే పిల్లలందరూ నోళ్లు తెరిచారు. అబ్బా, ఎంత ముచ్చటగా ఉంది గౌను అంటూ మెచ్చుకున్నారు. ఇంకేముంది, మొదటి బహుమతి మన చిన్న పాప చేతుల్లోకే వచ్చి వాలింది. చాలా బాగుంది కదా. చాలా చిన్నగానే ఉంటుంది కానీ ఒక్కసారి మళ్ళీ కథ వింటే ఆ పాపలో ఉన్న గొప్ప మానవీయ కోణం మనకు తెలుస్తుంది. మనం ఏం చేస్తున్నాం, ఆ పాప ఏం చేస్తుంది అనే విషయాల్లో కూడా మనం పోల్చి చూసుకోవచ్చు. మరి ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, ఒకసారి ఆలోచించండి. ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన నీతిని నేను ఒకటి చెప్తాను. ఈ కథ వింటే మీరు ఒక నాలుగు ఐదు నీతి వాక్యాలను మీరు చెప్పగలుగుతారు. మంచివారికి అంతా మంచే జరుగుతుంది. మంచివారికి అంతా మంచే జరుగుతుంది. నవ్విన నాపచేనే పండుతుంది. నేను రెండు నీతి వాక్యాలు చెప్పాను. ఇప్పుడు చూద్దాం, ఒకసారి ఆలోచించండి, తెలుసుకోండి. ఈ రోజు నుంచి మన కథల్లోకి వచ్చి ఈ కొత్తగా ఒక ప్రశ్న వచ్చి చేరింది. కథ వినటమే కాదు, అమ్మా నాన్నతో చెప్పటమే కాదు, నేను అడిగే ప్రశ్న గురించి కూడా అమ్మా నాన్నతో మాట్లాడండి. మరి నాపచేను అంటే ఏమిటి? నవ్విన నాపచేనే పండుతుంది అని చెప్పుకున్నాం కదా.
మరి ఈరోజు ప్రశ్న, నాపచేను అంటే ఏమిటి? ఆలోచించండి, అమ్మని అడగండి, నాన్నని అడగండి. సమాధానం వస్తే ఓకే, రాకుంటే మీకు ఎంతో ఇష్టమైన, మిమ్మల్ని ఎంతో ప్రేమించే మీ టీచర్స్ని కూడా అడగండి, చక్కటి సమాధానం వస్తుంది. అయినా రాకపోతే నాకు ఫోన్ చేయండి, సమాధానం నేను చెప్పేస్తా. ఇలా కూడా చేద్దాం. అమ్మకు, నాన్నకు, అలాగే స్నేహితులకు, అలాగే మిమ్మల్ని ఎంతో అభిమానించి ప్రేమించే మీ టీచర్స్కి కూడా ఈ కథను చెప్దాండి. సరికొత్త అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. సదా విద్యార్థుల విద్యా ప్రగతిని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ యువర్స్ ఆర్కే.